ఇలాగ చాకుతోటి అనుకుంటే చూసారా, స్పాంజ్ లాంటి కేక్ వచ్చేసింది. ఇదిగో మెత్తగా, ఇదిగో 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 కేక్ చూడండి ఎంత మెత్తగా వచ్చిందో.
చెప్పు. మా Devi cooking వరల్డ్ని ఎంకరేజ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాగున్నాయా కేకులు?
ఇంట్లోనే చేసుకోండి ఇలా కేకులు, రుచిగా టేస్ట్గా బాగుంటాయి అన్నమాట.
చూసారా కేకు ఎంత మెత్తగా వచ్చిందో. బేకింగ్ పౌడర్ కానీ baking soda కానీ ఏమీ వేయలేదు, ఎసెన్స్లు కానీ ఏమి, ఒక యాలక్కాయ పొడి ఒకటే వేసాం, నీసు వాసన రాకుండా. ఇసుక స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకున్నారు. అది కలుపుకునే లోపల ఇలా స్టవ్ మీద ఇసుక పెట్టుకుని వేడి చేసుకుంటే ఇలాగ వేడెక్కుతుంటుంది. కలుపుకుందాం. చేసుకుంటున్నాం పాతకాలం నాటి కేకు. ఎలా కేక్ కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను చూడండి. మైదా పిండి ఒక కప్పు మైదా పిండి అయితే ఒక కప్పు పంచదార, ఒక కప్పు ఎన్నపూస, ఒక కప్పు కోడిగుడ్లు, అంటే 3 కోడిగుడ్లు సొన ఇలా కొట్టేసి గిన్నెలు వేసి ఉంచుకున్నాం. ఫ్రూటీ ఫ్రూటీ ఎరుపు గ్రీన్. ఇది పూర్వందే పోపులు పెట్టి గిన్నెల మాట ఇది. దాంట్లో వేస్తున్నాం. ఫస్ట్ బౌల్లో గుడ్లు వేసుకుంటున్నాం. 3 గుడ్లు చితగొట్టించుకున్నాం. నేను ఫస్ట్ ఇలా గిలకెట్టుకోవాలి, బాగా కర్రీ వరకు గిలకెట్టుకున్నాం. ఈసారి దీంట్లోనూ బేకింగ్ పౌడర్ కానీ మీకు baking soda కానీ ఏమి వేయట్లేదు, ఏమి వేయకుండానే చేస్తున్నాం. చేసుకుంటున్నాం.
నేనే చిన్న.
ఇప్పుడైతే పంచదార పౌడర్ ఆడేసుకుంటున్నారు, కానీ పూర్వం పంచదార వేసేవారు. ఆవిడ మిక్సీలు అయ్యి లేక నేను పూర్వం పద్ధతిలోనే చేస్తున్నాను. పంచదార వేసాను. ఎన్నపూస పంచదార కలుపుకున్నాం, ఇంక ఇలా వచ్చింది. ఇప్పుడు మైదా పిండి వేసుకుంటున్నాం. మైదా పిండి కూడా వేసుకుని ఇలా మొత్తం స్పూన్ యాలక్కాయల పొడి వేసుకుంటున్నాం, స్మెల్ రాకుండాను. పూర్వం అయితే వేసేవారు కాదనుకో, ఇప్పుడు స్మెల్ వస్తుందేమో అని వేస్తున్నాం అంతే. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇంకా ఫ్రూటీ ఫ్రూటీ వేసి చూపిస్తాను. Red colour spoon, green colour spoon అంతే వేసుకొని కలిపేసుకోవడమే. పిల్లలు తినడానికి బాగుంటుందని, అందంగా కనపడతాయి కదా. వీటికి గిన్నెలకి నెయ్యి రాసుకుంటే అంటుకోకుండా ఉంటుందని నెయ్యి గిన్నెలకి ఇలా రాసుకుంటున్నాం. గిన్నెలోకి ఇలాగ వేసుకుంటున్నాం. సగమే వేసుకోవాలి, మళ్ళీ పొంగుతుంది కదా. మళ్ళీ పైన వేసుకుంటున్నాం అందం కోసం.
ఇలాగ అన్నట్లో వేసుకోవాలి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కేక్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. బయట కేకులు అంత మంచివి కాదు కదా.
ఫ్రూటీలు వేసుకున్నాం అన్ని గిన్నెలో. నేను ఇప్పుడు ఇసుకలో పెట్టుకుంటున్నాను చూడండి.
వేడిగా అయిపోయింది ఇసుక. ఇప్పుడు అందులో పెట్టేసుకుంటున్నాం అనమాట ఇవన్నీని.
పూర్వం ఓవెన్లు అయ్యి ఉండి కాదు కదా, ఇసుకలోనే పెట్టేవారు.
ఈసారి ప్లేట్ మూత పెట్టుకుంటున్నాను. కేక్ అయిపోయిన తర్వాత చూపించాను. కేకు ఉడికిందో లేదో మూత తీసి చూసుకుంటారు. కింద పెట్టేసుకుంటున్నాను. ఇసుకలోంచి తీసి ఇలా కింద పెట్టేసుకుంటున్నాను. ఇది ఇలాగ చాకుతోటి అనుకుంటే చూసారా, స్పాంజ్ లాంటి కేక్ వచ్చేసింది. ఇదిగో మెత్తగా, ఇదిగో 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 కేక్ చూడండి ఎంత మెత్తగా వచ్చిందో.
చెప్పు. మా Devi cooking world encourage చేయడానికి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాగున్నాయా కేకులు?
ఇంట్లోనే చేసుకోండి ఇలా కేకులు, రుచిగా టేస్ట్గా బాగుంటాయి అన్నమాట.
చూసారా కేకు ఎంత మెత్తగా వచ్చిందో. బేకింగ్ పౌడర్ కానీ baking soda కానీ ఏమీ వేయలేదు, ఎసెన్స్లు కానీ ఏమి, ఒక యాలక్కాయ పొడి ఒకటే వేసాం, నీసు వాసన రాకుండా.